గురుగారు, అలాగే ఆడవారు mettelu కొనుక్కుంటారు కొత్తగా. కొనుక్కునేటప్పుడు దానికి పసుపు దారం కడుతూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారో తెలుసుకోవచ్చా?
పసుపు అనేది పవిత్రత చిహ్నం. మనకి పవిత్రత అంటే ప్యూరిటీ.
ఎస్.
అందువలన ప్రతి ఏ శుభకార్యం చేసినా సరే పసుపు కడతారు.
పసుపు కంపల్సరీ. అవును.
మరి చనిపోయినప్పుడు పసుపు రాస్తారా డెడ్ బాడీలకి?
హ్మ్.
You have to observe. కాబట్టి పసుపు
రాస్తారా గురుగారు? నాకు ఒక డౌట్, ఇది ఎప్పుడు నేను దగ్గర నుంచి చూడలే.
యాంటీబయాటిక్గా రాస్తాం అంతే.
అ- అంటే ఆ భర్త చనిపోతే ఆడవారికి తీసుకెళ్ళి పక్కన రాసి చూశాను.
అంటే ఆ తీసుకెళ్ళి రాస్తాం. శవానికి రాస్తామా రాయమా?
ఇప్పుడు
శవానికి స్నానం చేయిస్తాము.
ఆ బొట్టు పెడుతుంటారు.
సో శవము చనిపోయిన తర్వాత ఏమిటంటే ఒక శివుడితో సమానం అది.
ఎస్.
వాడు ఎంత పెద్ద నొటోరియస్ డెకాయిట్ చచ్చిపోయినా, డర్టీ పొలిటీషియన్ చచ్చిపోయినా, ఒక హెల్ప్లెస్, అసలు వాడు ఇంకా సమాజానికి క్రూడ్గా ఉండి సమాజానికి భ్రష్టత్వం పట్టించిన వాడైనా సరే చనిపోతే దేవుడితో సమానం మనకి.
క్రూడ్. అవును.
కాబట్టి అందరూ అందుకే డెడ్ బాడీలు పెట్టినప్పుడు వెళ్తాం. సో అక్కడ కూడా మనము పసుపు పసుపు రాస్తాము.
శత్రువులైనా వెళ్ళి పలకరించి వస్తామంటాం.
ఎందుకు రాస్తాము? పొట్లు ఎందుకు పెడతాము? వాళ్ళకి శివుడు అని.
యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్ ఒక పక్క క్రిములు వస్తాయి.
అవును.
నేను ఒక డెడ్ బాడీ దగ్గర కూర్చున్నాను, అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఆస్తి నువ్వు డివైడ్ అయితేనే వాళ్ళ తల్లి ఆ శవాన్ని ఇస్తానంటుంది చెల్లి, ఇక్కడ తేల్చేసేయి వాటాలు అంటుంది, వాడు తేల్చట్లేదు.
ఓ
ఇలా ఎంత తెలుసా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచారు. వాళ్ళు డెడ్ బాడీని ఇవ్వట్లేదని చెప్పేసి పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు, సార్ గురుగారు మీరు చెప్పండి, మీరు చెప్తే వింటారు అని అంటే నేను వెళ్ళా. థర్టీ సిక్స్ అవర్స్కి ఇచ్చారు వాళ్ళు.
my God.
Okay, అక్కడ ఈ పంచాయతీ అంతా డెడ్ బాడీ దగ్గరే కాబట్టి అక్కడే కూర్చున్నాను. I am observing as a professor in engineering physics, I'm observing. ఏం చూస్తున్నాను అనమాట, ఏంటి యాంటీబయాటిక్ తలనొప్పి వచ్చేస్తుంది నాకు సిక్స్ అవర్స్ సిక్స్ అవర్స్కి అంటే డీకంపోజ్ అయిపోతుంది బాడీ. అందుకని చెప్పి వాళ్ళు పసుపు రాస్తాము. సో తర్వాత బాడీని ఇచ్చారనుకో తర్వాత విషయం. అందుకని ఇక్కడ ఏంటంటే పసుపు అనేది పవిత్రతకి చిహ్నం.
Yes.
ఏ పూజ చేసినా కలశానికి పసుపు రాసే పసుపు కొమ్ము కట్టే దారంతో కడతాము.
చేస్తుంటాం. ఎస్.
మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు ఈ పసుపు రాస్తాము. మెట్టలకి పసుపు అనేది ఎందుకు రాస్తామంటే పార్వతీదేవికి చిహ్నము. ఆ మెట్టకు ఆ కాళ్ళ వేళ్ళకి వేసుకుంటాం.
అవును.
ఆ అక్కడ అవి అలా కదిలి తగులుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నర్వ్స్ అవని, అక్కడ ఉన్నటువంటి సెల్స్ అవని యాక్టివేట్ అవుతాయి.
గురుగారు, ఇందులో క్వశ్చన్లో భాగంగా అసలు mettelu ఎలా యూజ్ అవుతాయి ఒక బాడీకి గురుగారు? కాళ్ళకి mettelu అనేవి కాళ్ళకి ఎందుకు ప్రధానంగా వేస్తారు?
ఎస్, కాలికే ఎందుకు వేస్తాము అని అంటే, ఇప్పుడు మూలం కాళ్ళు లేకపోతే మనం నుంచుంటామా?
నో.
కాలు ఎక్కడ నిలబడుతుంది? వేళ్ళు ఉంటేనే నిలబడతాయి.
నిలబడుతుంది. అవును.
అందుకని మెయిన్గా బాడీ స్ట్రక్చర్ నిర్మాణాన్ని కనుక మనం మెడికల్ టెర్మినాలజీలో చెప్పుకోవాలి అనుకుంటే సహస్రార చక్రం పైన, దాని బాటమ్ క్రింద బొటన వేలు.
ఉమ్. ఉమ్.
యాహ్!
అందుకే లార్డ్ కృష్ణాని చంపినప్పుడు జరా అనేటటువంటి రాక్షసుడు, బోయవాడు, మామూలు బోయవాడు, వాడు పూర్వజన్మలో రామాయణ కాలంలో వాలిని, వాలి అనమాట వాడు రాముడు శ్రీరాముడిగా ఉన్నప్పుడు చెట్టు చాటు నుంచి వాలిని చంపుతాడు రాముడు.
హ్మ్. హ్మ్.
వాలి అడుగుతాడు ఏమని, సార్ మీరు నాకు అన్యాయం చేశారు, మే నన్ను చెట్టు చాటు నుంచి కొట్టి చంపారు మీరు, you have a done injustice to me being a lord, ఇది తప్పు అని వాలి అడిగాడు.
హ్మ్.
అప్పుడేం చెప్పాడంటే న్యూటన్స్ థర్డ్ లా ప్రకారం కృష్ణుడు చెప్పాడు, to every action there will be an equal and opposite reaction.
రి Reaction.
ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది నాయన.
అవును.
నేను ఈ జన్మలో చంపాను కదా, నెక్స్ట్ జన్మలో అంటే త్రేతాయుగం తర్వాత వచ్చేది ద్వాపర యుగం. ఆ ద్వాపర యుగంలో నన్ను నువ్వు బాణంతో చంపేస్తావు, okay, I'm giving you a chance అన్నాడు.
హ్మ్.
బాగుంది. అయితే ఎక్కడ చంపాడు? బొటని వేలు, కృష్ణుడు బొటని వేలు ఇలా ఊపుతున్నాడు కాలు మీద కాలు వేసుకొని. ఆ బొటని వేలు ఆయన శ్రీకృష్ణుడు మంచి మనోహరుడు కదా, నీలం రంగులో ఉంటాడు. అది నెమలి యొక్క కన్ను అనుకొని, నెమలి కన్ను కూడా నీలంగా ఉంటుంది కదా. ఈ జరుడు అనేటటువంటి బోయవాడు అసలు ఆ విద్య నేర్పిందే కృష్ణుడు. ఆ జరుడికి బాణం కొట్టడం కూడా రాదు.
హుహు.
ఆయన నిష్ణాతుని చేసి తన చావుకు తానే ముహూర్తం పెట్టుకున్నటువంటి దయామయుడు శ్రీకృష్ణుడు. అంటే దేహి అని మనం అడిగితే విద్యలు నేర్పుతాడు, సంపదలు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు.
యెస్.
ఆయన కాలి బాణం వేయగానే ఆ బొటని వేలికి తగిలి చనిపోతాడు. అంటే ఏంటి, మన ప్రాణం యొక్క రూట్ పాదములో ఉంటుంది, అండ్ ప్రాణము యొక్క పైన ఎక్స్ట్రీమిటీ పైన సహస్రార చక్రం పైన ఉంటుంది.
ఓహ్! హ్మ్.
అందుకనే బాటమ్ అండ్ వర్టెక్స్ అంటాం పైన.
హ్మ్.
సో ఈ బాటంలో ఈ కాలి వేళ్ళ దగ్గర ఆ నరాలు అనేటటువంటి కీలకం కాబట్టి మగాళ్ళు కూడా పెట్టుకోవాలి అసలు mettelu, ఆడవాళ్ళు కాదు. అందుకనే హిజ్రా, ఎస్
అవును గురువుగారు. ఇప్పటికి కూడా ఉంది. ఒ ఒక కొంతమంది మగవారికి పెళ్లి టైమ్‌లోనే పెట్టేస్తుంటారు.
ఎస్ అది ఆడవాళ్ళు హిజ్రాలు కానీ వీళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ పెట్టుకోవాలా.
అవునవును.
అంతేగాని ఆత్మపరంగా చూస్తే నో లేడీ నో జెంట్, అంతా ఒకటే ఒకటే ఆత్మ.
హ్మ్.
సో ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవచ్చమ్మా. ఇదే కారణం ఆడవాళ్ళు పసుపు తాడు కట్టుకొని అక్కడ mettelu పెట్టుకోవడానికి కారణం.
రైట్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.